ఈరోజు జరుగు ఆరుపల్ల విభాగంలో బహుమతి దాతలు మొదటి బహుమతి లఘుమరపు నాగేశ్వరరావు గారు, engineer, Shri Balaji civil engineers and real estate Pillotla. రెండవ బహుమతి 50,000 రూపాయలు కీర్తిశేషులు అల్లం కస్మారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు రెహమాన్ రెడ్డి గారు. మూడవ బహుమతి 40,000 రూపాయలు కీర్తిశేషులు గొలమారి మర్రెడ్డి బాలశౌరెడ్డి గారి జ్ఞాపకార్థం గొలమారి సునీల్ రెడ్డి గారు. నాలుగవ బహుమతి 30,000 రూపాయలు కీర్తిశేషులు సింగారెడ్డి శివరెడ్డి ఇన్నాసమ్మల గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు ఫాతిమా మర్రెడ్డి గారు, ఆక్స్ఫర్డ్ స్కూల్స్. ఐదవ బహుమతి 20,000 రూపాయలు మద్దిరాల నర్సిరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు మద్దిరాల కృష్ణారెడ్డి గారు, విష్ణురెడ్డి గారు. ఆరో బహుమతి 17,000 రూపాయలు కీర్తిశేషులు కటకం మరేశ్వరరెడ్డి గారు, ఎక్స్ సర్పంచ్ రెంటచింతల వారి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు. ఏడవ బహుమతి 14,000 రూపాయలు కీర్తిశేషులు కట్టమూరు శ్రీనివాసరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారులు ఆంజనేయులు గారు. ఎనిమిదవ బహుమతి 13,000 రూపాయలు Kala seeds private limited Jalna DJM NS Murthy గారు, డిస్ట్రిబ్యూటర్ ప్రియాంక సీడ్స్ ఆదూరు ఇన్నారెడ్డి గారు. తొమ్మిదవ బహుమతి 12,000 రూపాయలు Rashi seeds private limited distributor Arunaratna seeds YL Mareddy గారు, శ్రీరామ సీడ్స్ ఎంవి రామారావు గారు, ఫాతిమా సీడ్స్ సెంటర్ వైఎం మర్రెడ్డి గారు, శివతేజ సీడ్స్ సెంటర్ వెన్న వెంకటేశ్వరరెడ్డి గారు.
ఏంది అది తమ్మ తగులుతుంది అనుకో ఒకటే తమ్మ గుర్తుకొని ఆగుతుంది. మళ్ళీ మళ్ళీ వచ్చా మళ్ళీ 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 మూడు సార్లు మిస్ అయింది.
కర్రేసి తెల్దానికి
గుర్తుకుందండి అవుతుంది.
సోమవారమైనా పోవాలి. కర్రేస్తే మట్లేదు వేస్తాయి కానీ
పొద్దుగూలు కట్టమాలంటే
అంటే రేపు రావద్దు. రేపుకి
ఇంక వచ్చింది ఎద్దులు ఇప్పుడు లేదా గులాబీ మళ్ళీ కూడా వస్తుంది. ఇదిగో కాదు ఒకటి ఉంది లేదా రాత్రి ఉండిపోయింది.
ఒకటే ఇది ఒకటే కాదు.
కమెంట్ ఇది కూడా అది లేదు. ఉండాలా? 60 ఉంటుంది, 60 ఉంటుంది వంట కదా. ఉంది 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 ఉంది. అయ్యో రావా అరడు దానికి బాగుంది అది తగిలిచ్చేటప్పుడు ఇదే వెనక్కి వచ్చేది, ముందుకు వచ్చా గొలుసు పట్టుపట్ల తొలగిన జారి వచ్చింది, జారి వచ్చింది, జారి వచ్చింది ఉంటుంది.
కోపే జారొచ్చింది, కోప జారి తిరిగింది బండ.
అందుకని కాలు దెబ్బ విరిగిపోతాం.
వాళ్ళ దగ్గర ఉన్నాయి పేర్లు పూర్తిగా. ఇదే మన శ్రీని అని అతను పరిచయం చేసుకోండి. ఇదిగో ఇదిగో రికార్డు కూడా చెప్తారు. దానికి అసలు పెట్టొచ్చాము చూడు అన్ని పేర్లన్నీ. శ్రీను పేర్లన్నీ పెట్టొచ్చాము, ప్రింట్ చేసుకో.
నిన్న కూడా ఎక్కువ అయ్యానండి మొత్తం రోజు.
SSR Bulls శావలి గోపీకృష్ణ గారు, వేల్పూరు, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. జననాయకం తలైవా.
ఒకటో రౌండ్ 300 అడుగుల దూరాన్ని 38 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
GP GP
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
GP Chowdary, GP Chowdary.
సావలి గోపీకృష్ణ గారు, వేల్పూరు, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కొల్లిపరే కొల్లిపరే. రేపు కేటగిరీ కదా నాన్న, అందుకు.
రేపు జరిగేటువంటి న్యూ కేటగిరీ విభాగానికి రేపు ఉదయం 8 గంటలకు పేర్లు నమోదు చేసుకొని డ్రా తీయటం జరుగుతుంది.
చిరుతా సింహ
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 53 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
వచ్చారండి, ఇది ఆల్రెడీ వచ్చారు. జీపీ చౌదరి గారు కొల్లిపర వాళ్ళ జిఎంఆర్ బుల్స్ వచ్చాయండి.
ఈ జత ప్రదర్శన తదుపరి లింగమయ్య స్వామి ఆశీస్సులతో బిహెచ్కే బుల్స్ బచ్చిగారి విజయలక్ష్మీ నాయుడు గారు, ఆకివీడు, రాచర్ల మండలం, మార్కాపురం జిల్లా. డిఎన్ఆర్ బుల్స్ కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి, గిద్దలూరు మండలం, మార్కాపురం జిల్లా. మీ జత రెడీగా ఉండాలి. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 9 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
SSR Bulls శావలి గోపీకృష్ణ గారు, వేల్పూరు, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 22 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
రాశి సీడ్స్ రాజశేఖర రెడ్డి గారు ఎక్కడున్నా స్టేజ్ మీదకి రావాలండి. నెక్స్ట్ జతకి కొబ్బరికాయ కొట్టాలా, పూజా కార్యక్రమం. రాశి సీడ్స్ రాజశేఖర రెడ్డి.
వాళ్ళు కూడా వస్తానన్నారు సబ్ జూనియర్కి, చంద్రకళ శ్రావణ్ అన్న వాళ్ళు. మరి వాళ్ళదేమో ఒకవేళ దూరం నుంచి వస్తుంది కదా.
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 36 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
అదే చంద్రకళ శ్రావణ్
ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 29 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
కేటగిరీ.
14వ జత వారు రెడీగా ఉండాలి, కాడి కట్టుకుని.
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నవి. ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
కండే శ్రీనివాసరావు గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నామండి. కండే శ్రీనివాసరావు గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము.
ఏడో రౌండ్ 2100 అడుగు దూరాన్ని 8 నిమిషముల 13 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. హలో, ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 36 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
9వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 25 సెకండ్లు ముందంజలో ఉన్నవి. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 5 నిమిషములు ఉన్నది.
రేపు న్యూ కేటగిరీ విభాగం ప్రదర్శన అండి. రేపు న్యూ కేటగిరీ మా అంచనా 15 నుంచి 18 జతలు రావచ్చని. న్యూ కేటగిరీ విభాగంలో 15 నుంచి 18 జతలు రావచ్చని. నేను చెప్పింది కరెక్టేనండి రాధాకృష్ణ గారు? 15 to 18.
ఓకేనండి, 20 అయినా మీ అంచనా తప్పు కాదు. 4 నిమిషములు ఉన్నది. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 58 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 9వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 4 సెకండ్లు ముందంజలో ఉన్నవి. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మంచి కాంపిటీషన్ జతలు మంచి రసవత్తరంగా ఉంటుంది రేపు కూడా పోటీ. రేపేముంది, వచ్చే 4 రోజులు కూడా ఇక్కడికి వచ్చేటువంటి పోటీకి వచ్చేటువంటి జతలన్నీ కూడా మంచి కాంపిటీషన్ జతలు. 3 నిమిషముల ఉన్నది. 14వ జత రావాలండి, కార్డు కట్టుకుని రెడీగా ఉండాలి.
సీను, టీ తాగుతావా?
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 24 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
నువ్వు కూడా తీసుకో, ఏం కాదులే.
9వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 14 సెకండ్లు ముందంజలో ఉన్నవి. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
2 నిమిషముల ఉన్నది. 2 నిమిషముల ఉన్నది. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే 9వ స్థానంలోను, అటు చివరకు వెళ్లి మరల తిరిగి 13 అడుగుల దూరాన్ని లాగితే 8వ స్థానంలోను, అటు చివరకు వెళ్లి మరల తిరిగి 14 అడుగుల దూరాన్ని లాగితే 7వ స్థానంలోనూ కొనసాగుతారు ప్రస్తుతానికి. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 37 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఒక్క నిమిషము ఉన్నది. 8వ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరల తిరిగి 13 అడుగుల దూరాన్ని లాగాలి. అటు చివరకు వెళ్ళి మరల తిరిగి 13 అడుగుల దూరాన్ని లాగితే 8వ స్థానంలోనూ 30 సెకండ్లు ఉన్నది. 14 అడుగుల దూరాన్ని లాగితే 7వ స్థానంలోనూ కొనసాగుతారు. శావలి గోపీకృష్ణ గారు, వేల్పూరు, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 14వ జత రావాలి. సమయము పూర్తయినది. శావలి గోపీకృష్ణ గారు, వేల్పూరు, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము 3495 అడుగులు. 3495 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి 9వ స్థానంలో కొనసాగుతున్నాయి.